సాక్షి సమూహం. రెండవది మనం ఎవరిని చూడాలంటే అక్కడ అంటున్నాడు కదా, ఇంత గొప్ప సాక్షి సమూహమును మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున, అంటే సాక్షి సమూహాన్ని చూద్దాం. రెండవది, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి. రెండవది మనకు మనం చూడాలి. Look at yourself. I must look at myself. రెండవది మనం చూసుకోవాల్సిన ఎవరిని మనం చూసుకోవాలి. మనల్ని ఏం చూసుకోవాలి? మనం చూసుకోవలసినవి మూడు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రతి భారము మనల్ని వెనక్కి లాగే భారాలు కొన్ని ఉన్నాయి. కొన్ని భారాలు ఉన్నాయి, కొన్ని బరువులు ఉన్నాయి మనల్ని వెనక్కి లాగే. మనం నడుస్తూ, ఇది పరుగు పందెం. ఈ పరుగు పందెంలో వెనక ఎవడైనా ఒక బరువును పట్టుకొని పరుగు పందెంలో పరిగెడతాడా? పరుగు పందెంలో వాళ్ళు వేసుకునే వస్త్రాలంటే ఫెదర్ వెయిట్ అంటాం, చాలా ఖరీదైనవి. వాళ్ళు వేసుకునే షార్ట్స్ కానీ, వాళ్ళు వేసుకునే బనీళ్ళు కానీ, వాళ్ళు వేసుకునే షూ, పరుగు పందెం బట్టే వాళ్ళు షూ చాలా ఖరీదైనది. కంపెనీ వాళ్ళు వారికి సపరేట్గా తయారు చేస్తారంట. చాలా తేలిగ్గా ఉంటుందంటే. ఎందుకంటే ఆ పరుగు పందెంలో స్పీడ్గా పరిగెట్టడానికి వాళ్ళు వేసుకునేవి ఏవి కూడా బరువుగా ఉండకూడదు, అంత లైట్గా తేలిగ్గా ఉండాలి. మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆత్మీయ ప్రయాణంలో ఏ బరువులు మనల్ని పరుగెట్టకుండా ఆపుతున్నాయి? What are the weights preventing us from our race? మన పరుగు పందెంలో ఏ బరువులు భారాలు ఈ పరుగు పందెంలో పరిగెట్టకుండా మనకి ఆటంకంగా ఉన్నాయి? ఏమున్నాయి బరువులు? కుటుంబం ఏమీ బరువు అవ్వదు, అలాగని కుటుంబమే సర్వస్వము కాకూడదు. ఉద్యోగం ఏది బరువు అవ్వకూడదు, అలాగని ఉద్యోగమే సర్వస్వము అవ్వకూడదు. ఈ పరుగు పందెములో lay aside all the weights అంటాం. అంటే ప్రతి భారమును విడిచిపెట్టవలసిన మొదటిది ఏమిటంటే భారమును విడిచిపెట్టాలి. మనల్ని వెనకకి లాగే భారాలు ఏంటో, కొంతమందికి డబ్బు లాగుతుంది, కొంతమందికి పేరు ప్రఖ్యాతులు లాగుతాయి, కొంతమందికి ఉద్యోగమే లాగుతుంది, కొంతమందికి వ్యాపారమే లాగుతుంది. కొన్నిసార్లు సేవకులుగా ఉండే మాకు సేవ కూడా దేవునికి కొన్నిసార్లు దూరం చేస్తుంది తెలుసా. ఎందుకంటే సేవకులు అటు ఇటు తిరిగి బైబిల్ చదవడం మానేస్తాడు, ప్రార్థన చేయడం మానేస్తాడు, మళ్ళీ దానివల్ల ఉపయోగము లేదు. ఎందుకంటే దేవుని కన్నా సేవ కూడా ఎక్కువ అవ్వకూడదు. దేవుని కన్నా చర్చ ఎక్కువ కాదు, దేవుని కన్నా సేవ కూడా ఎక్కువ కాదు. దేవుడు ముఖ్యుడు, దేవుని కన్నా సేవ ఎక్కువ కాదు, దేవుని కన్నా సంఘం ఎక్కువ కాదు, ఎక్కువ కాకూడదు. ప్రతి భారమును, ఏ భారాలు మనల్ని వెనక్కి లాగుతున్నాయి?
ఏ భారాలు? భార్య పోరా, అది భారమే. భార్య పోరు. మరి ఒకసారి ఆ దైవజనులు వచ్చి అంటారు, బీపీలు ఉంటాయంట, భార్య పోరు అంట దాని పేరు, బీపీలు. తర్వాత కొంతమందికి ఇంకో బీపీ ఉంటుంది, భర్త పోరు అంట. భార్య పోర్లు, భర్త పోర్లు, ఇవన్నీ వెనకకు లాగుతున్నాయా? ఏది వెనకకు లాగుతుంది? సాక్షి సమూహాన్ని చూస్తున్నాం, వాళ్ళని ఏదీ వెనకకు రాలేదు. మీకు తెలుసా, హేబేలు జంతువుల్ని పెంచుకున్నాడు, తనకున్న శ్రేష్టమైన దాంట్లోనే దేవుడికి బలి అర్పించాడు. హానోకు కుమారులను కుమార్తెలను కన్నాడు, ఏదో పనిని ఉద్యోగాన్ని కలిగిన వాడు. నోవహు పనల్లా ఏమిటంటే ఓడను నిర్మించడము, సువార్త ప్రకటన. అందరూ ఏదో ఒక పనిలో ఉన్నవారు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు వీళ్ళు సంచార జాతులు. వాళ్ళకి వందల కొలది మేకలు, గొర్రెలు, ఎడ్లు, ఒంటెలు ఉండేవి. చాలా ఐశ్వర్యవంతులు వాళ్ళు. సంచార జాతులలో తిరుగుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారస్తులే. అబ్రహాము కోటీశ్వరుడు, ఇస్సాకు కోటీశ్వరుడు. అయితే వాళ్ళు ఏది కూడా వాళ్ళ ఆస్తి అంతస్తు వాళ్ళ వెనకకి రాగలేదు. ఏ భారం మనం లాగుతుంది? ప్రతి భారమును విడిచిపెట్టి ఈ ఆధ్యాత్మిక జీవితంలో మనం లాగేది ఏమి ఉండకూడదు. దయచేసి అర్థం చేసుకోండి. చక్కగా ఉద్యోగం చేస్తాం, చక్కగా వ్యాపారం చేస్తాం, చక్కగా కుటుంబాలు నడిపించుకుంటాం, కష్టపడి చదువుతాం, మంచి ఉద్యోగాలు సంపాదిస్తాం. కానీ ఏది దేవునిలో మన పరుగు పందాన్ని వెనకకి లాక్కూడదు. ఆ భారం ఏంటో ఎవరికి వాళ్ళే చూసు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క భారం ఉంటుంది. ఒకళ్ళకి డబ్బు అనేది వెనకకు లాగుతుంది. కొంతమందికి ఇక పిల్లలు, భార్య, భర్త, పిల్లలు, ఎప్పుడు 24 గంటలు కుటుంబం గురించి ఆలోచన చేస్తారు. అంటే కుటుంబాన్ని విడిచిపెట్టమని దేవుడు ఏం చెప్పలేదు. ఇక పొద్దుస్తమానం అంక అదేనా? కొంతమంది అది లాగుతూ ఉంటుంది. ఏది మనం లాగుతుంది బరువుగా? బరువులు విడిచిపెట్టాలి. Lay aside all the weights. మన గురించి మనం ఆలోచించవలసిన మొదటిది ఏంటంటే ఏ బరువులు. ఒక విషయాన్ని అర్థం చేసుకోండి, దేవునికి దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వాలి. నేను చాలాసార్లు నా గురించి చెప్పాను. నేను 22-23 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. అది సండేలు వెళ్ళేవాడిని కాదు, 99% సండేలు వెళ్ళేవాడిని కాదు. నేను పెద్ద పొజిషన్లోనే ఉండేవాడిని. నన్ను బట్టి అందరూ ఏమనుకోండి, ఈయన సండే రాడు అని అనుకోండి. ఈయన కోటి రూపాయలు ఇచ్చినా సండే రాడు, అంతే. కోటి రూపాయలు ఇచ్చినా సండే రాను అంటే అలాగనే ఏదో భక్తుడేమీ కాదు నేనేదో పెద్ద భక్తుడని కాదు. ఒక కన్విక్షన్ ఉండాలి మనకంటూ, ఒక చిన్న కన్విక్షన్, ఒక నిర్ణయం ఉండాలి. ఈయన ఒక ముస్లింకి, ఒక హైందవుడికి, ఒక సిక్కుకి కొన్ని నిబద్ధతలు ఉంటాయి. మనకంటూ ఒక నిబద్ధత ఉండాలి. అంటే అలాగని సంవత్సరంలో 52 ఆదివారాలు వచ్చేస్తే భక్తులని నేనేం అనడం లేదు. 2-3 ఆదివారాలు మిస్ అవ్వడం వల్ల పాపులని నేను అనడం లేదు. అది కమిట్మెంట్ ఉండాలి, అది నిబద్ధత ఉండాలి. కొన్నిసార్లు మానేయవలసిన పరిస్థితి వస్తుంది, బలహీనతను బట్టో, ఏదో ఎమర్జెన్సీని బట్టో, ఇన్స్పెక్షన్ బట్టో మానే, తప్పేమీ కాదు. అందుకని మనం సాయంత్రం ఆరాధన కూడా పెట్టాం, ఉదయం మిస్ అయితే సాయంత్రాన్ని. కానీ ఇదే పనిగా అలవాటుగా మందులు మానేస్తున్నారంటే ఇది మీకు ఏదో భారం దేవుని నుంచి మిమ్మల్ని దూరము చేస్తుంది. అలవాటుగా చర్చిలు ఎగ్గొట్టేవాళ్ళు, వీళ్ళకి యేసుప్రభు ఎవరో అర్థం కాలేదు. ఇంకా అలవాటుగా ఆరాధనలు ఎగ్గొట్టేవాళ్ళు యేసుప్రభు ఎవరు అర్థం కాలేదు. ఇంకేం పరుగు పందెంలో పరిగెడతాం మనం? అందుకని ఏది మనల్ని, ఏ భారం మనల్ని వెనక్కి లాగుతుంది. ఒక ఆయన అంటాడు, పిల్లలు పుట్టకముందు వరకు మాకు దేవుడు పిల్లలు ఇవ్వలేదు, పిల్లలు ఇవ్వలేదు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఇప్పుడు పిల్లలు పుట్టారు, ఆ పిల్లలే చర్చికి రాకుండా ఆటంకం అయిపోయారు. అంటే దేవుడు పిల్లలు ఇచ్చి తప్పు చేశాడా? ఉద్యోగం లేనంతకాలం ఉద్యోగం ఉద్యోగం అనుకున్నాం, వ్యాపారం లేనంతకాలం వ్యాపారం అని. ఇప్పుడు వ్యాపారం వచ్చింది, ఉద్యోగం వచ్చింది, దేవునికి దూరం అయిపోయారు. అంటే వ్యాపారం ఇచ్చి దేవుడు తప్పు చేశాడా? అవునేమో. దేవుడు వ్యాపారం తీసేస్తే అప్పుడు చర్చికి కరెక్ట్గా వస్తామేమో. దేవుడు ఉద్యోగం ఇచ్చి తప్పు చేశాడా? అంటే ఉద్యోగం తీసేస్తే చర్చి కరెక్ట్గా వస్తామేమో. దేవుడు చేస్తే ఆ పని. ఏది మనల్ని వెనక్కి లాక్కూడదు. దేని సమయం అదే బ్యాలెన్స్ చేసుకోవాలి. దేనికి ఇవ్వాల్సిన సమయం దానికి ఇవ్వాలి. అందుకని ఒక మాటను మనం అర్థం చేసుకోవాలి. మనకు మనం సాక్షి సమూహాన్ని చూస్తున్నాం. రెండవది మనకు మనము చూసుకోవాలి. ఈ భారములు ఏవో ఉంటాయి, ఇవి మనల్ని వెనక్కి లాగేటట్టుగా ఉండకూడదు. ఒకటి. రెండవది అంటున్నాడు కదా, ఒకటి భారమును విడిచిపెట్టాలి. రెండవది సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టాలి. Lay aside all the sins. సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని కూడా విడిచిపెట్టాలి. మొదటిది భారమును విడిచిపెట్టాలి, అంటే ఏంటో చెప్పాను. రెండవది పాపమును విడిచిపెట్టాలి. ఏంటి సులువుగా చిక్కులు పెట్టే పాపం అంటే? ఇవేవో ఘోరమైన పాపాలు కాదు. ఏ పాపములైతే మనల్ని దేవుని నుంచి దూరం చేస్తాయి, distracting us from presence of God. ఇవేదో నరహత్యలు కాదు, మానభంగాలు కాదు, ఒక అపవిత్రమైన జీవితం కాదు, సులువుగా చిక్కులు పెట్టు పాపము. అంటే ఇవి పాపముల కింద మనకు కనబడవు, ఇవి పెద్దగా మనకు అనిపించకపోవచ్చు.
ఇవి దేవుని నుంచి కొంచెం దూరం చేస్తాయి. చూడండి, ఇప్పుడు పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినాయి అనుకోండి, అక్కడ ట్రిప్ అయిపోద్ది. అదేమవుద్ది? ట్రిప్ అయిపోద్ది. కొన్నిసార్లు ఈ సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఏంటంటే ట్రిప్ అయ్యేటట్టుగా మనల్ని చేస్తాయి, కొంచెం కాలు జారేటట్టుగా మనల్ని చేస్తాయి, కొంచెం కాలు జారేటట్టుగా మనల్ని చేస్తాయి. ట్రిప్ అవ్వడం అంటాం, డిస్ట్రాక్ట్ అంటాం. సులువుగా చిక్కులు పెట్టే పాపం. ఓ చిన్న అబద్ధమే అనుకోవచ్చు, చిన్న మోసమే అనుకోవచ్చు. ఇవి ఘోరమైన పాపాలు లిస్టులో జాబితాలో మనం పట్టుకుపోవచ్చు. కానీ ఇవి కూడా మనల్ని సులువుగా చిక్కులు పెట్టి పాపములను విడిచిపెట్టి ఇవి కొంత మనల్ని దేవునితో సహవాసములో తేడాన్ని తీసుకొస్తాయి. ఇవి కూడా మనల్ని పరుగు పందెంలో పరిగెట్టకుండా చేస్తాయి. సులువుగా చిక్కులు పెట్టేసి సులువుగా చిక్కుల్లోకి తీసుకుని వెళ్ళిపోతాయి. తీసుకుని వెళ్ళే అనుకోండి, మనం ఫ్రీగా దేవుని కొరకు జీవించలేం. సులువుగా అంటే చాలా ఈజీగా చిక్కులు పెట్టు చిక్కుల్లోకి తీసుకుని వెళ్ళే పాపాలు చాలా ఉంటాయి. వీటి నుంచి మనము దూరపడాలి. సులువుగా చిక్కులు పెట్టి పాపం, చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టాలి. మూడవది అంటున్నాడు కదా, విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెడదాం. మూడవది ఏంటంటే ఓపిక ఉండాలి, లేజినెస్ ఉండకూడదు, బద్ధకం భక్తిలో బద్ధకం ఉండకూడదు. భక్తిలో కాదు, అసలు జీవితంలోనే బద్ధకం ఉండకూడదు. మనకి పని విషయంలో బద్ధకం ఉండకూడదు, భక్తి విషయంలో కూడా బద్ధకం ఉండకూడదు. లే అసైడ్ లేజినెస్ అంటాం. Lay aside all the weight, lay aside all the sins and lay aside all the laziness. భక్తిలో లేజినెస్, బద్ధకము ఉండకూడదు. దాన్ని కూడా ప్రక్కన పెట్టాలి. పరుగు పందెంలో ఉన్నవాడు పరిగెట్టమంటున్నాడు, నడవమని చెప్పడం లేదు, ఖాళీగా కూర్చోమని చెప్పడం లేదు. అందుకని భక్తి జీవితాన్ని పరుగు పందెంతో ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఆ 11, 12 వచనాల్లో కూడా అంటాడు, నేను ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిర పడ్డం అంటే పరిగెడుతున్నాను. భక్తిలో పరుగు పందెం. ఒక ఉదాహరణ చెప్తాను. కొన్నిసార్లు మనం ఏవేవో చేయాలనుకుంటాం, చేయడానికి ఆశ ఉంటే చాలదు, దాన్ని అమలుపరచాలి.
మన సహోదరులు ఆశీర్వాదం గారు బోల్డ్ ఆలోచనలు ఆయనకి ఉన్నాయి. ఆ వయసులో కూడా చాలా ఆలోచనలు ఆయన కలిగినారు పాపం. కానీ చేసే అవకాశం దొరికిందా? లేదు. ఆయనకే కాదు, ఎవరికైనా అంతే. అందుకని అవకాశాలు ఉన్నప్పుడే ఏం చెయ్యాలో అది చెయ్యాలి. అవకాశాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదో చేద్దామంటే ఇంకా చేసేదేమీ లేదు. ఇది యవనస్తులకి కాదు, వృద్ధులకే కాదు, మధ్య వయసులకి కాదు, ఎవరైనా సరే భక్తిలో బద్ధకము, లేజీ అనేది ఉండకూడదు. బైబిల్ని ఒక సంవత్సరం ఈ సంవత్సరంలో చదవాలనుకోండి, ఒకసారి ఈ సంవత్సరంలో చదవాలనుకోండి, చదివేయాలి ఈ సంవత్సరం. మళ్ళీ దాంట్లో బద్ధకం ఏమీ ఉండకూడదు. భక్తిలో లేజినెస్ ఉండకూడదు. అది మనం యాక్టివ్గా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, అది చెయ్యాలి. ఒక పనిలో బద్ధకంగా ఉంటేనే పని చేయలేం. పని చేయకపోతే యజమానుడు ఊరుకోడు. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము మందమతులుగా ఉంటే, లేజీగా ఉంటే దేవుని కొరకు ఏమీ చేయలేం. చేద్దామని అనుకునేటప్పటికి వృద్ధాప్యం రావచ్చు, అవకాశాలు లేకపోవచ్చు. చేద్దాం అనుకున్నది చెయ్యాలి, వెనుకంజ వేయకూడదు. ఎవరికైనా సువార్త చెప్పాలనుకుంటున్నాం, మొదలు పెట్టాలి, ఈరోజే మొదలు పెట్టాలి. మనం నిన్నటి వారం కాదు, రేపటి వారం కాదు, మనం ఈనాటి వారమే. ఎందుకంటే మన ముందు దేవుడు ఉంచింది ఈరోజే, నిన్న లేదు, అయిపోయింది. రేపు లేదు, ఎందుకంటే రేపు ఇంకా రాలేదు, రేపు మంది కాదు. మనకు అందుబాటులో ఏముంది? ఈరోజే. ఏదైనా చేయాలంటే ఈరోజే చేయాలి. దేవుని గురించి ఏదైనా వాక్యం నేర్చుకోవాలని ఈరోజు నేర్చుకోవాలి. పర్లేదులే, వచ్చే సంవత్సరం చూద్దాంలే, పనంత అయిపోయిందో చూద్దామంటే ఇది ఎప్పుడు చూసేదేం కాదు. భక్తిలో లేజినెస్, మందంగా ఉండకూడదు, బద్ధకస్తులుగా ఉండకూడదు. ఆధ్యాత్మిక జీవితం కూడా పరుగు పందెం లాంటిది. అందుకని పరిగెట్టాలంటున్నాడు. మూడవది, మన బద్ధకాన్ని విడిచిపెట్టాలి. మూడు విడిచిపెట్టాలి. ఒకటి ఏమిటి? భారాన్ని విడిచిపెట్టాలి. రెండవది ఏంటి? సులువుగా, చాలా సింపుల్గా చిక్కుల్లో పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలి. మూడవది లేజీనెస్ను, బద్ధకాన్ని విడిచిపెట్టాలి. ఈ మూడు మనం చెయ్యాలి. మన గురించి ఆలోచన చేశారు. ఇది మన గురించి ఆలోచన చేసేది. చూడండి, మనం ధర్మశాస్త్రంలో లేము, మనం కృపాయుగంలో ఉన్నాం. మోషే అయితే కర్ర పట్టుకునేవాడు, యేసు ప్రభు ప్రేమను పట్టుకుంటాడు. యేసు ప్రభు టాస్క్ మాస్టర్ కాదు. మోషే కాలంలో ధర్మశాస్త్రంలో ఉన్నట్టయితే బెత్తం పట్టుకునేవాడు, అన్ని కఠినంగా చేయించేవాడు. చేయకపోతే ఏం చేసేవాడు? దెబ్బేస్తాడు, శిక్షిస్తాడు. అది ధర్మశాస్త్రం. కానీ యేసు ప్రభు ద్వారా కృపాయుగంలోకి మనం వచ్చాం. ఈయనేం దెబ్బ కొట్టుడు, అలా బాధపడుతూ ఉంటాడు పాపం.
అలాగని తేలిగ్గా తీసుకోవద్దు, అలాగని లైట్గా తీసుకోవద్దు. దెబ్బ చివరిలో కొడతాడు, అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈయనేమి కొట్ట, మోషే అయితే తప్పు చేసిన ప్రతిసారి దెబ్బ కొడతాడు, అది ధర్మశాస్త్రం. ఇప్పుడు తప్పు చేస్తే ఇప్పుడే కొడతాడు, మోషే ధర్మశాస్త్రం. కానీ ఈయన అలా చేయడు, దీర్ఘశాంతుడు, దయాళత్వం కలిగిన వాడు, సాత్వికుడు. కానీ ఇవన్నీ ఒక రోజున లెక్కలోకి తీసుకున్నారు. అందుకని కొన్నిసార్లు మనం అనుకుంటాం, అడిగేవాళ్ళు లేరు కదా, పెద్దగా మనల్ని కర్ర పట్టుకుని అడిగేవాళ్ళు లేరు కదా. ఎవరు అడగరు. మనమేం ధర్మశాస్త్ర యుగంలో లేము. యేసు ప్రభులు ప్రేమ చూపిస్తున్నాడు, కృప చూపిస్తున్నాడు. అయితే ప్రతిదాన్ని ఆయన లెక్కలోకి తీసుకుంటున్నాడు. మనం చేయవలసింది భారమును విడిచిపెట్టాలి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచిపెట్టాలి, ఆధ్యాత్మిక జీవితంలో బద్ధకాన్ని, లేజినెస్ను విడిచిపెట్టాలి. కొంచెం ఉదయమే లేవడం అలవాటు చేసుకోవాలి. ఉదయమే కొంత ఫ్రెష్గా ఉంటుంది ప్రార్థన చేసుకోవడానికి, ఉదయమే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది ఒక అరగంట బైబిల్ చదువుకోవడానికి. ఇక రోజంతా బైబిల్ చదువుకోవడం ఎవరి వల్ల కాదు. పగలంతా అలసిపోయి రాత్రి కూర్చొని బైబిల్ చదువుతామంటే అది కూడా కుదరదు, ఎందుకంటే అలసిపోతాం. అదేదో ఉదయమే చేయాలి, అలవాటు చేసుకోవాలి. ఇది అలవాటు చేసుకోవాలి. ఉదయమే బ్రష్ చేయడం అలవాటే కదా, మరి ఉదయమే బైబిల్ చదవడం ఏమైనా అలవాటైందా? ప్రార్థన చేసుకోవడం అలవాటైందా? బద్ధకం వద్దు. ప్రపంచ సమాచారం అంతా మనం తెలుసుకుంటున్నాం, ఏం జరిగిపోయింది ప్రపంచంలో, ఎవడు గెలుస్తున్నాడు ఎగ్జిట్ పోల్లో, ఇవన్నీ తెలుసుకుంటాం, మంచిదే. కానీ మరి ప్రార్థన సంగతి ఏమిటి, వాక్యం సంగతి ఏంటి? స్పిరిచువల్ స్లంబర్ అంటాం. ఆత్మీయంగా ఆ విధంగా ఉండకూడదు, నిద్రపోయే స్థితిలో ఉండకూడదు. స్నేహితులారా అర్థం చేసుకోండి. ఆత్మీయంగా యాక్టివ్గా ఉండాలి, మెలకువగా ఉండాలి. రోజు కనీసం ఒక అరగంట, ఓపుకుంటే గంట, ఆ ప్రైవేట్ టైము కొంతసేపు ప్రార్థనలో వాక్యంలో గడపండి. ఆ తర్వాత రోజంతా ఎంత బ్లెస్సింగ్గా ఉంటుందో. ఇవి విడిచిపెట్టాలి, ఆత్మీయ బద్ధకాన్ని విడిచిపెట్టాలి. ఈ మూడు ఇది మనం చేయవలసింది. ఒకటి సాక్షుల గురించి చూసాం, రెండవది మన గురించి చూసాం.